TET prepare అయ్యే ఉపాధ్యాయ మిత్రులకు మిత్రులకు CSREDdy నమస్కారాలు. TET సైకాలజీకి సంబంధించి మరొక ముఖ్యమైనటువంటి చిన్న టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం. గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం, దీనికే three D model of intelligence అని కూడా అంటారు. Three D model of intelligence. So ఈ సిద్ధాంతకర్త జేపీ గిల్ఫర్డ్, అమెరికా దేశానికి చెందినటువంటి జేపీ గిల్ఫర్డ్. సో మనిషి లోపల ప్రజ్ఞ ఎన్ని అంశాలతోటి ముడిపడి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఈ సిద్ధాంతం ద్వారా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రజ్ఞలో మూడు విశేష కారకాలు ఉంటాయి అని తెలియజెప్పడం జరిగింది. సో వాటిని షార్ట్గా మనం సిఓపి సిఓపి అని కూడా పిలుచుకోవచ్చు. ఇక్కడ సి అంటే విషయాలు అంటే కాంటెంట్, ఓ అంటే ఆపరేషన్స్ ప్రచాలకాలు, పి అంటే ప్రోడక్ట్స్ ఉత్పన్నాలు. సో గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతంను మనం సిఓపి షార్ట్గా కూడా పిలుచుకోవచ్చు. సో ఇందులో మూడు విశేష కారకాలు ఉంటాయి. ఆ మూడు విశేష కారకాలు ఒకటి కాంటెంట్, రెండు ఆపరేషన్స్, మూడోది ప్రోడక్ట్. మళ్ళీ తిరిగి ఒక్కొక్క కారకంలో ఉన్నటువంటి అంశాల గురించి సో ఎగ్జామ్లో బాగా అడుగుతూ ఉంటారు. వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏ కారకము ఏ అంశంకి ఏ అంశము ఏ కారకం కిందికి వస్తుంది అనేటువంటిది కూడా అడగడం జరుగుతుంది. కాబట్టి సో మనకి మొదటి కారకం వచ్చేసి విషయాలు, కాంటెంట్స్. సో ఇందులో తిరిగి మనకు ఐదు అంశాలు ఉన్నాయి. అసలు విషయాలు అంటే ఇక్కడ వ్యక్తి వేటి ద్వారా ఆలోచిస్తాడో తెలియజేసేటివి, వ్యక్తి వేటి ద్వారా ఆలోచిస్తాడో అని తెలియజేసేటివే విషయాలు. అంటే జనరల్గా మనుషులు ఎట్లా ఆలోచన చేస్తారు, దేని ద్వారా, ఏ విషయాల ద్వారా ఆలోచన చేస్తారు అనేటటువంటిది తెలియజేసేదే మనకి విషయాలు. ఇందులో ఐదు అంశాలు ఉన్నాయి. ఒకటి చిత్రాలు, విజువల్స్, రెండవది చిహ్నాలు, సింబల్స్, మూడవది మాటలు, సిమాటిక్స్, నాలుగవది ధ్వనులు, ఆడిటరీ, ఐదవది ప్రవర్తనలు, బిహేవియరల్స్. సో ఇలా ఈ ఐదు అంశాలు ఈ ఐదు అంశాల ద్వారా వ్యక్తి ఆలోచన చేస్తాడు. ఇక్కడ చూడండి, ఇందులో మనం షార్ట్గా గుర్తుపెట్టుకోవాలంటే జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి అంశాలే ఉన్నాయి ఇందులో ఎక్కువగా. సో కాబట్టి అది బాగా గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానేంద్రియాలకు సంబంధించి ఇక్కడ చిత్రాలు అంటే చిత్రాలు అంటే చూడడం ద్వారా, చిహ్నాలు గుర్తులు ఇవి కూడా మనకు చూడడం ద్వారానే, మాటలు అంటే ఇక్కడ నాలుక ద్వారా, సో ధ్వనులు అంటే కూడా ఇక్కడ మాట్లాడడం ద్వారానే. సో ఇదొక్కటి మాత్రము మన ప్రవర్తనకు సంబంధించినటువంటి అంశం. సో మొదటిది చిత్రాలు, చిహ్నాలు, మాటలు, ధ్వనులు, ప్రవర్తనలు. ఈ ఐదు విషయాల ద్వారానే మనిషి అనేటువంటి వ్యక్తి ఆలోచన చేయడం అనేటటువంటి జరుగుతుంది. అంటే చూసినటువంటి చిత్రం గురించి ఆలోచన చేయడం, చూసినటువంటి గుర్తు గురించి జ్ఞాపికం గురించి ఆలోచన చేసుకోవడం, సో మాటల ద్వారా ఆలోచన చేయడం, ధ్వనుల ధ్వనులను వినడం ద్వారా, ధ్వనులను చూడడం, ధ్వనులను వినడం ద్వారా, మాటలు వినడం ద్వారా ఆ మాటలపైన ఆలోచనలు చేయడం, అదేవిధంగా ప్రవర్తనను బట్టి వ్యక్తి ఆలోచన చేయడం అనేది జరుగుతుంది. సో ఇవి ఐదు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. ఇవి ఎక్కువగా మనకి ఇక్కడ జ్ఞానేంద్రియాలకు సంబంధం ఉన్నటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ విధంగా visuals, symbols, semantic, auditory, behaviorals, so ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. సో రెండవది ప్రచాలకాలు. ప్రచాలకాలు అంటే ఆపరేషన్స్, ఆపరేషన్స్కు సంబంధించినటువంటి. సో ఇక్కడ విషయాలు వేటి ద్వారా ఆలోచిస్తాడు అని ఇక్కడ తెలుసుకుంటే, సో వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి విషయాలను ఎలా ఆలోచిస్తాడు అని తెలియజేసేటివే ప్రచాలకాలు. సో ఆపరేషన్స్ ఇవి మనకు జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి అంశాలుగా మనం ఎక్కువ ఇక్కడ తీసుకుంటాం. సో ఇక్కడ మనకి ఇందులో మళ్ళీ తిరిగి ఐదు రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. అది ఒకటి సంజ్ఞానాత్మకమైనటువంటిది, అంటే కాగ్నిటివ్కు సంబంధించినటువంటి అంశం. రెండవది మెమొరీకి సంబంధించినటువంటి అంశం. సో మూడవది డైవర్జెంట్ థింకింగ్, విభిన్న ఆలోచనకు సంబంధించినటువంటి అంశం. నాలుగవది సమైక్య ఆలోచనకు సంబంధించినటువంటి కన్వర్జెంట్ థింకింగ్కి సంబంధించిన ఆలోచన. సో ఐదవది మూల్యాంకనం, ఎవాల్యుయేషన్కు సంబంధించినటువంటి విషయం. అంటే మొదట విషయాలను వేటి ద్వారా ఆలోచిస్తాడో ఆ విషయాలను ఎలా ఆలోచిస్తాడు, ఎట్లా అంటే ఇక్కడ మొత్తము మనకి కాగ్నిషన్కి సంబంధించినటువంటి అంశం. సో జ్ఞానాత్మకమైనటువంటి అంశం, జ్ఞానానికి జ్ఞానము, అవగాహన, వినియోగానికి సంబంధించినటువంటి అంశంగా మనం ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి సో జ్ఞానం జ్ఞానంతో ఆలోచన చేసుకోవచ్చు, మనకు ఆల్రెడీ స్మృతి మెమొరీని మెమొరీ ద్వారా ఆలోచన చేసుకోవచ్చు, విభిన్నమైనటువంటి ఒక సమస్యకు విభిన్నంగా ఆలోచన చేయడం, అదేవిధంగా ఒక సమస్యకు ఒకే రకమైన సమైక్య ఆలోచన చేసుకోవడం, సో ఎవాల్యుయేషన్ తనకు తానుగా సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకొని కూడా ఆ విషయం పైన స్పందించడం అనేటటువంటి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆపరేషన్స్ అంటే ప్రచాలకాలకు సంబంధించినటువంటి అంశాలు. మరి మూడవది మూడవది ఈ పై రెండింటి ఫలితంగా పై రెండు విషయాలను ప్రచ ప్రచాలకాలు వేటి ద్వారా ఆలోచిస్తాడు, ఎలా ఆలోచిస్తాడు, ఈ రెండింటి ఫలితంగా వ్యక్తి ఆలోచన ఫలితాలను తెలియజేసేదే ఉమ్మడిగా, ఈ రెండింటి యొక్క ఉమ్మడి ఫలితాలను తెలియజేసేదే ఇక్కడ మనకి ఉత్పన్నాలు, ప్రోడక్ట్స్ అంటాం ప్రోడక్ట్స్ అంటాం. సో ఇందులో మనకి యూనిట్స్ ఉంటాయి. సో యూనిట్స్ అంటే మనకి ఇక్కడ యూనిట్ యూనిట్ వైజ్గా ఉంటుంది, యూనిట్స్ ఉంటాయి. అదేవిధంగా వర్గాలు వర్గాలు ఉంటాయి, క్లాసెస్ లేకపోతే తరగతులని కూడా అనవచ్చు. అదేవిధంగా సంబంధాలు, రిలేషన్స్ ఉంటాయి. అదేవిధంగా పద్ధతులు, మెథడ్స్ ఉంటాయి, విధానాలు ఉంటాయి. రూపాంతరాలు, ట్రాన్స్ఫర్మేషన్స్, ఒక రూపాంతరం ఇంకో రూపాంతరానికి మారేటటువంటిది, మన ఆలోచనను మార్చుకునేటటువంటి పద్ధతులు ఉంటాయి. అంతర్భావనలు, ఇంప్లికేషన్స్, తద్వారా వచ్చేటటువంటి పర్యవసానాలు ఏంటి, ఏం జరుగుతుంది, తద్వారా నెక్స్ట్ ఏమవుతుంది అనేటటువంటి ఒక ఇంప్లికేషన్, ఒక సాధ్యాసాధ్యాలు ఏంటి అనేటటువంటిది మనకి ఇక్కడ ఇందులో ఆలోచించడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే విషయాలు ప్రచాలకాల ద్వారా ఉమ్మడిగా ఉత్పన్నాలు రూపం లోపల మనం ఆలోచనలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. సో ఈ విధంగా మొదటి దాంట్లో ఐదు, రెండవ దాంట్లో ఐదు, మూడవ దాంట్లో ఆరు. సో ఈ విధంగా five into five into six model, దీనికి మొత్తము నూట యాభై కారకాలతోటి ప్రజ్ఞ ఉంటుంది అని చెప్పినటువంటి American psychologist J P Gill Guilford. So మొదటగా గిల్ఫర్డ్ నూట ఇరవై కారకాలతోనే ప్రజ్ఞను తయారు చేయడం జరిగింది. సో తర్వాత దాన్ని మాడిఫై చేసి five into five into six అంటే వన్ ఫిఫ్టీగా ఇప్పుడు మనకి క్వశ్చన్ వస్తే మాత్రం దీనికి సంబంధించింది వస్తుంది. మరి మొదటగా నాలుగు ఐదు ఆరు అంటే మొదట విషయాల లోపల ప్రవర్తన లేకుండే, సో ఇప్పుడు ప్రవర్తనను అదనంగా తీసుకొచ్చి ఇందులో five into five into six, so five five twenty five, twenty five six one fifty, ఇంతమందికు one twenty ఉండే. సో ఇది ఇప్పుడు ఇది అప్డేషన్ వర్షన్ వచ్చేసి మనకి five into five into six ఈ విధంగా. సో కాబట్టి మనకి ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్ ఎట్లా ఉంటుందంటే, చిత్రాలు గిల్ఫర్డ్ గిల్ఫర్డ్ ప్రజ్ఞామాపని లోపల చిత్రాలు ఏ విషయానికి సంబంధించినవి, విషయాల, ప్రచాలకాల, ఉత్పన్నాలకు సంబంధించినటువంటివా, లేకపోతే విభిన్నమైనటువంటి ఆలోచన, సో దేనికి సంబంధించినటువంటిది. సో కాబట్టి ఇక్కడ ప్రచాలకాలు అంటే ఆపరేషన్స్, ఇవన్నీ కూడా మనకి ఇంటర్నల్గా అంతర్ అంతర్గతంగా మైండ్ జ్ఞానానికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి అవి గుర్తుపెట్టుకోవడం. ఇక్కడనేమో ఇవన్నీ మనకి జ్ఞా సెన్సారీ ఆర్గాన్కు సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో ఈ విధంగా ఇవి గుర్తుపెట్టుకోవడం. సో వీటి ఫలితంగా వచ్చినటువంటి అంశాలు రెండు ఉమ్మడిగా ఆలోచన ఫలితంగా వచ్చినటువంటి అంశాలను మనం ఉత్పన్నాలుగా గుర్తుపెట్టుకోవడం చేయాలి. సో ఈ విధంగా మనకి గిల్ఫర్డ్ ప్రజ్ఞా నమూనా నమూనా సిద్ధా స్వరూప సిద్ధాంతం అనేటటువంటిది ఉంటుంది. సో మొత్తం ఎన్ని అంశాలు ఉంటాయని అడగొచ్చు, సో ఎన్ని కారకాలు ఎన్ని ఉంటాయని అడగొచ్చు, సో ఏ ఏ కారకాల లోపల ఏ ఏ అంశం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా అడగొచ్చు. కాబట్టి ఇది చాలా కంపల్సరీ. ఇందులో కూడా మనము ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, thank you మిత్రులారా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe.